Welcome back to Crazy Vehicle Zone అండి. మీ ముందుకు తీసుకొని వచ్చాను 2019కి సంబంధించిన బెలినో వెహికల్ అండి. Top end variant, automatic gears అండి. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. పెట్రోల్ వేరియంట్ వెహికల్ ఇది. 2019 మోడలు బెలినో, మారుతి సుజుకి బెలినో అండి. 89,000 రీడింగ్ ఉంది. ఒరిజినల్ షోరూమ్ ట్రాక్తో ఉందండి. కంప్లీట్లీ షోరూమ్ ట్రాక్తో ఉంది. మంచి మైలేజ్ వస్తుంది. బానెట్ నుంచి బ్యాక్ డిక్కీ వరకు ఏ గ్లాసు మారలేదు, ఏ బంపరు మారలేదు. చాలా ఒరిజినల్గా మెయింటైన్ చేశారు ఓనరు. ఇది నావిగేషన్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, పవర్ విండోస్, నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ తోటి, సేఫ్టీ పరంగా డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. మైలేజ్ కూడా మంచిగా వస్తుంది. ఇంటీరియర్ చూసుకొచ్చేసరికి చాలా ఒరిజినల్గా ఉందండి. 100కి 100% చాలా బాగుంది. ఇంటీరియర్ చూసుకుందాం ఒకసారి. ఇంటీరియర్ చూసుకోండి, చాలా బాగుంది. 89,000 రీడింగ్ ఉందండి ఇది. ఒకసారి చూసుకోవచ్చు మీరు. 360 డిగ్రీస్లో చాలా బాగుంది. ఇంటీరియర్ చూసుకోండి. సీట్ కవర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎక్స్టీరియర్ పరంగా కూడా చాలా బాగుందండి వెహికల్ మాత్రం. 360 డిగ్రీస్లో ఇప్పుడు మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. పెట్రోల్ వేరియంట్, ఆటోమేటిక్, ఇది టాప్ ఎండ్ వేరియంట్ అండి. పెట్రోల్కి సంబంధించిన vehicle. Auto climate control AC ఉంది, చిల్ ఏసీ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా సెంట్రల్ లాకింగ్ ఉంది, నావిగేషన్ ఉంది. చాలా అన్ని మంచి మంచి ఫీచర్స్తో ఉన్నాయండి ఇవి. టైర్స్ కూడా చూసుకోవచ్చు. ఈ వెహికల్ ప్రస్తుతానికి భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లో సేల్కి ఉందండి. కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే మీద కనబడుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. నా నెంబర్ వచ్చేసి 7396386249. ప్రస్తుతానికి ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసరికి 6,50,000 చెప్తున్నారు. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుందండి. మీరు కూడా మంచి ప్రైస్కి మీ కార్ అమ్ముకోవాలనుకుంటే నన్ను సంప్రదించండి. నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి.